నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆర్ అండ్ బి రహదారిపై భారీ గండి, రోడ్డు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లే ప్రయాణికులకు అవస్థలు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం మరికాల పంచాయతీ పరిధిలో ఆర్ అండ్ బి రహదారికి గండి ఏర్పడింది. రోడ్డు నిర్మాణ పనులు మొదలుపెట్టి ఆరు నెలలు కావస్తున్నా ఇంతవరకు రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయకపోవడంతో దీనికి గల కారణం కాంట్రాక్టర్ నిర్లక్ష్యమని అక్కడ గ్రామస్తులు, ప్రజలు, ప్రయాణికులు, వాహనదారులు తెలిపారు. వెంకటాపురం నుండి ఏడుజర్లపల్లి వెళ్లే మార్గం మధ్యలో వర్షాల కారణంగా భారీ గండి ఏర్పడింది. ఈ మార్గంలో ద్విచక్ర వాహనదారులు గండి దాటించే ప్రయత్నంలో చాలాసార్లు ప్రమాదానికి గురైనారని వాహనదారులు తెలిపారు. రోడ్డుపై గండి ఏర్పడి నాలుగు రోజుల పైన అవుతున్నా కానీ అధికారులకు, రాజకీయ నాయకులకు మాత్రం ఇంకా సోద్యం చేస్తున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు మరియు పంచాయతీ కార్యదర్శి చొరవ తీసుకొని కనీసం వాహనాలు రోడ్డు దాటే నిర్మాణ పనులు మొదలు పెట్టాలని ప్రజలు కోరుతున్నారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
వెంకటాపురం మండలం మరికాల గ్రామ పంచాయతీ. గత సంవత్సరం నుంచి రోడ్డు పోసి వదిలారు కానీ పట్టించుకునే మహానుభావులు లేరు. ఎవరైనా పెద్దోళ్ళైనా ఆ తొక్కల నుంచి పోతారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. దీనివల్ల చాలామంది కింద పడతారు, బండ్లు ఆటోలు కూడా కింద పడతారు. ఇక్కడ బ్రిడ్జ్ కాడికి వచ్చినాక తెలియక చాలామంది కింద పడతారు. ఇంతవరకు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. అదే పొద్దున్నే స్కూల్ పిల్లలు రావాలన్నా, బస్సు ఫ్రీ స్కూల్ బస్సులు రావాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్ కూడా కరెక్ట్ టైంకి పోవట్లేదు, చాలా ఇబ్బందులతో వస్తున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు. తరచూ ఇటు ఒక పది పదిహేను గ్రామాలు ఉంటాయి. అటు నుంచి వచ్చేటోళ్ళు, డెలివరీ తోటి వచ్చేటోళ్ళు అయినా ఎవరైనా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా దీన్ని కొద్దిగా పట్టించుకొని ఒక దూరాల్లో ఏ ఒకటి పెట్టి రోడ్డు కొద్దిగా చేయాలని కోరుకుంటున్నాను.